పదవ తరగతి వ్యాకరణం సంధులు సూత్రము ఉదాహరణలు. విహరించియున్న, విహరించి ప్లస్ ఉన్న ఈ సంధి ఎడాగమ సంధి. నీ ఎడ, నీ ప్లస్ ఎడ ఎడాగమ సంధి. ఎడాగమ సంధి సూత్రము. సంధి లేని చోట స్వరము కంటే పరముగా ఉన్న స్వరానికి ఎడాగమం అవుతుంది. ఎడాగమ సంధి సూత్రము. సంధి లేని చోట స్వరము కంటే పరముగా ఉన్న స్వరానికి ఎడాగమం అవుతుంది. భోన్సలేసుడు, భోన్సల ప్లస్ ఈసుడు భోన్సలేసుడు. గుణసంధి. గుణసంధి సూత్రము. అకారానికి ఈ ఊరులు పరమైనప్పుడు క్రమముగా ఏ ఓ అర్లు ఏకాదేశమవుతాయి. అకారానికి ఈ ఊరులు పరమైనప్పుడు క్రమముగా ఏ ఓ అర్లు ఏకాదేశమవుతాయి. భారతాంబ పుణ్యాంగన. మొదటగా భారతాంబ, భారత ప్లస్ అంబ, ఇది సవర్ణ దీర్ఘ సంధి. పుణ్యాంగన, పుణ్య ప్లస్ అంగన సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి సూత్రము. ఆ ఈ ఊరులకు సవర్ణాలైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘాలు ఏకాదేశమవుతాయి. చూడండి, తాలో ఆ, ఆ ప్లస్ ఆ, సవర్ణాలైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘాలు ఏకాదేశమవుతాయి. ఇది సవర్ణ దీర్ఘ సంధి సూత్రము. హైందవుడైన శివరాజంతట, హైందవుడైన హైందవుడు ప్లస్ అయిన ఉత్వసంధి. శివరాజంతట శివరాజు ప్లస్ అంతట ఉత్వసంధి. ఉత్వసంధి సూత్రము. ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి అవుతుంది. ఉత్తునకు అచ్చు, డూలో ఉ అచ్చు ఐ, ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి అవుతుంది. పుట్టినిల్లు మెట్టినిల్లు, పుట్టిన ప్లస్ ఇల్లు పుట్టినిల్లు అత్వసంధి. మెట్టినిల్లు మెట్టిన ప్లస్ ఇల్లు మెట్టినిల్లు అత్వసంధి. అత్వసంధి సూత్రము. అత్తునకు సంధి బహుళముగా అవుతుంది.
భాగ్యములు ఓసి పుణ్యసతులు గలరు. భాగ్యములు ఓసి భాగ్యములు ప్లస్ పోసి గసడ దవాదేశ సంధి. పుణ్యసతులు ప్లస్ కలరు పుణ్యసతులు గలరు గసడ దవాదేశ సంధి. గసడ దవాదేశ సంధి సూత్రము. ప్రథమ మీది పరుషాలకు గసడదవములు బహుళముగా వస్తాయి బహుళముగా వస్తాయి. Thank you.